होता है वो

నచ్చలే అంత ఎక్స్పెక్టేషన్ చేసి టూ ఓ క్లాక్ బుక్ చేస్తే అసలు ఇంకా నాకు అప్డేట్ అవ్వట్లేదు సినిమా లెంత్ చాలా ఉంది సినిమాకి ఇంకా ఏంటంటే మనం ఎక్స్పెక్టేషన్ చాలా వచ్చింది చాలా పెట్టి వచ్చిన అరే రాజా అరే కొత్త ప్రభాస్ కొత్త లుక్ వస్తుంది లుక్ అయితే సూపర్ ఉంది బ్రో లుక్ అయితే ఏం ప్రాబ్లం లేదు కానీ సినిమా అయితే అంత బాగాలేదు వేస్ట్ లేదండి అది లేదు చేస్తే బాగుండదు అది చూస్తే ఓకే వన్ టైం వన్ టైం పోవచ్చు అంతే నా గ్రాఫిక్స్ అవును కొంచెం లేదు అది తీసేసిన అవును అది ప్రభాస్ది అసలు యాక్చువల్లీ ఓల్డ్ ఓల్డ్ గేటప్ ఉంది కదా అది మొత్తం కట్ చేసేసారు అది ఏమో సెకండ్ పార్ట్లో పెట్టున్నారేమో కానీ ఫస్ట్ పార్ట్లో అయితే నాకు ಅಂತ ಲೆಂತಿ ಅಸರಮೇಬೇಕು ತ್ರೀ ಅವರ್ಸ್ ಅನ್ನ ನೇನೈತೆ ನೋಡಲಿ ಮಲ್ಲ ಚೂಡ ಆಡಿಯನ್ಸ್ಗೆ ಎಮ್ ತೀರ್ ಬಾವು అంటే లాస్ట్ థర్టీ మినిట్స్ ప్రభాస్ గారు సాంగ్ సహన సహన సాంగ్ బాగుంది విజువల్గా కూడా చాలా బాగుంది నాచే నాచే సాంగ్ కూడా చాలా బాగుంది అంటే ఇప్పుడు లాస్ట్ లాస్ట్ లా సాల లాగా కల్కి లాగా ఎలివేషన్ ఎలివేషన్స్ ఇచ్చే సీన్స్ పెద్ద గేమ్ లేవు కానీ వర్త్ వాచింగ్ అండి అంటే అంటే ప్రభాస్ గారిని చూడాలి మూవీ ఎంజాయ్ చేయాలి ఎంటర్టైన్మెంట్ కావాలి మనకి ఒక త్రీ అవర్స్ అంటే చూడొచ్చండి పక్కా సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అనిపిస్తుంది ఆఫ్టర్ ఇంటర్వెల్ కాకపోతే లాస్ట్ థర్టీ మినిట్స్ అయితే ఇచ్చి పడేసారు బట్ ఒక్క డిసప్పాయింట్మెంట్ ఏంటంటే ట్రైలర్లో చూపించినట్టుగా అయితే లేదు ఒక షాట్ అయితే మిస్ అయింది అది అయితే మిస్ అయ్యి వచ్చామండి బయటికి మేబీ అది అది కూడా షాట్ కూడా ఉండుంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే ఉండేది మూవీ ఫ్యాన్స్ ఫ్యాన్స్కి ఫుల్ పండగే హిట్ హిట్ అని చెప్పొచ్చు నా నా ప్రకారం అయితే నేను హిట్ అనే చెప్తాను వర్త్ వాచ్ందండి స్కోర్లో లేదు ప్రభాస్ మీ ప్రభాస్ కానీ చార్ నెల తర్వాత ఈ గటపులో చూడటం చాలా బాగున్నది బాగున్నారు చాలా బాగున్నారు ఈ మూవీలో ప్రభాస్ కామెడీ మూవీ ఎలా ఉందండి చాలా బాగుంది అనిపించారు చాలా సిక్స్ టెన్ అరుంధతి ఇంకా భయంకరంగా ఉంది దీనికన్నా తమ్మంది కాపీ సాంగ్ ముగ్గురు హీరోయిన్లు అవసరం లేదు ఒక హీరోయిన్ కూడా అవసరం లేదు ప్రభాస్ లేపాడు అబ్బా సినిమా అసలు అంతే అంతే ఇంక నేనేం చెప్పదలుచుకోలేదన్న వెయిటింగ్ వెయిటింగ్ ఫర్ స్పిరిట్ అటు కూడా కదా అన్న థియేటర్లో చూపించింది మూవీలో హాఫ్ కూడా లేదు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా పోండి మూవీకి నచ్చుతుంది ప్రభాస్ కోసం పోండి నచ్చుతుంది మీరు మారుతి ఫ్యాన్ జోకర్ ఫ్యాన్ అంటే పెద్ద బ్రోకర్ సినిమా బట్ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెళ్తే టూ గుడ్ పైసా అవసరం ప్రభాస్ గారు లుక్ అండి ప్రభాస్ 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 బీజిఎం బాగుందండి బీజిఎం బాగుంది మూవీకి కొన్ని సాంగ్స్ సెట్ అవ్వలేదు కానీ తమన్ పుల్ ఆఫ్ మూవీ మార్తి గారు చెప్పినట్టు లేదన్న మూవీ కొంచెం నేను ఎక్కడికో వెళ్ళిపోయామాట సినిమా చూడడానికి ఆయన అలా చెప్తాను నిమ్మకాయ పట్టుకొచ్చాను గ్రీన్ నిమ్మకాయ అయిపోయింది ఎందుకంటే దెయ్యి పైకి వచ్చి పడిపోతాయి ఇంకా దెయ్య భయం కూడా పెద్దగా లేదు అరుం తోటి సినిమా చూసాం కదా దానికన్నా డేంజర్ ఉండదామనుకున్నాను అనుకున్నాను చంద్రముఖి సినిమా చూసాను దానికన్నా డేంజర్ ఉంటుంది అనుకున్నాను మొన్న మొన్న వచ్చిన ప్రేమ కచ్చితం కూడా వచ్చింది దానికన్నా డేంజర్ ఉండదు అనుకున్నాను అంతగా ఏం సినిమా కానీ ప్రభాస్ గారు చూడడానికి మాత్రం సినిమాకి వెళ్ళాలి మనం ప్రభాస్ గారు ఆరోజు కట్టడు చూడడానికి మాత్రమే సినిమాకి వెళ్ళాలి ప్రభాస్ ఇష్టపడిన ప్రతి ఒక్కరు సినిమా చూడాలి ప్రభాస్తో సినిమా తీసిన డైరెక్ట్ ఎవరైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని సినిమా తీయాలి ఎందుకంటే ప్రభాస్ ఫ్యాన్స్ తక్కువ ఉన్నారు సూర్యుని పట్టు ప్రభాస్ సూర్యుని పట్టుకోవాలంటే దమ్ముండాలి ప్రభాస్ ఫ్యాన్స్ టచ్ చేయాలంటే నీకు బల్ ఉండాలి అనే ఒక డైలాగ్తో నేను చెప్తున్నాను గారు సినిమా మాత్రం ఎప్పుడైనా ఈ ఏ హీరోతో కాదు ఏ హీరోతో తీసినా ఒళ్ళు దగ్గర పెట్టుకుని సినిమాలు తీయండి ఎందుకంటే పెద్ద పెద్ద స్టార్లు ఆయన పెద్ద ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది అలా అలాంటి హీరోకి మీరు సినిమాలు ఎట్లా సినిమా తీస్తే ఎట్లా భయో ఊరుకుంటూ చెప్పి మా అలాంటి ఫ్యాన్స్ మేము మేము ఏం చెప్పుకోవాలి వేరే ఫ్యాన్స్కి అంత పెద్ద మా హీరోతో సినిమాలు తీయాలంటే చాలామంది డైరెక్టర్లు ఎదురు చూస్తున్నారు అలాంటి కాకుండా మీలాటిలకు అవకాశం ఇచ్చినప్పుడు మీరు ఎలా సినిమా తీయాలి మీరు ఎలాంటి సినిమా తీయాలి చెప్పండి ప్రభాస్ అన్నతో ఇంటర్నేషనల్ స్టార్ అయినా ఆయన నువ్వు కొడుతూ వంద మంది డైరెక్ట్లు వెనకాల నిలబడతారు మీరు ఏం తీసారు సినిమా ఇది రాజాసాబు చిన్నపిల్లలు ఏదో పెట్టి సినిమా తీసినట్టు తీసారు ఈ కథ మూడు సంవత్సరాలు అన్నారు మూడు సంవత్సరాలు అవసరం ఈ సినిమా పది రోజులు చాలా ఈ కథ రాయడానికి కానీ అలాంటి సినిమాని మీరు ప్రభాసన్ లాంటి వారిని మీరు అన్నంత పెద్ద పెద్ద బలమైన పెట్టుకొని మీరు ఇలాంటి సినిమా తీస్తారు భయ్యా ఆ మంచి సినిమా తీయాల భయ్య మీరు చిన్న చిన్న ఈరోజు పెద్ద పెద్ద తిట్లు ఇచ్చారు మా వాడికి ఏముందికి మీరు అంత పెద్ద దిట్లు రాబోతున్నారు మీరు మీరు మినిమం గ్యారంటీ డైరెక్టర్ అసలు గారు మినిమం గ్యారెంటీ సినిమా తీసేవారు మీరు అసలు పత్తిరోజు పండుగ లాంటి సినిమా తీశారు బస్ స్టాప్ లాంటి సినిమా కథ రాశారు మీరు బస్ స్టాప్ డైరెక్టర్ మీరు ప్రేమకా చదువు కథ రాశారు మీరు ఎన్ని సినిమాలు తీశారు ఆ సినిమాలు చూసే ప్రభాస్ మీకు అవకాశం ఇచ్చిండు మీరు అప్పుడు అలాంటప్పుడు అలాంటి సినిమా తీయాలి అసలు మీరు పాటు అవసరం లేదు దీంతో పులిస్టో పెట్టండి ఏం లేదు పాజిటివ్ తీయాలి చాలా ఈ సినిమా ఇంకా మారుతి గారికి అవకాశం పాపం చాలా గ్రేట్కి ఇచ్చింది ప్రభాస్ గారు ఆయన వినియోగించుకోవాలి ఆయన ఎవరికైనా ఒకసారి ఛాన్స్ చేస్తారు రెండు ఛాన్స్ ఎవరు ఎవరైనా అలాగే ఒకసారి ఛాన్స్ వచ్చినప్పుడు వినియోగించుకోవాలి మారుతిగారు సినిమాగ్ అవసరం ముగ్గురి అవసరం లేదు అసలు ఎందుకు పెట్టిన కూడా తెలియదు అసలు ముగ్గురు హీరోన్ ప్రభాస్ గారికి ఒక హీరోయిన్ చాలు పర్ఫెక్ట్ హీరోయిన్ పెట్టండి చాలు పర్ఫెక్ట్ హీరోన్ పెట్టండి ముగ్గురు హీరో ఎందుకు వేస్ట్ ముగ్గురు పెట్టి దేనికి ప్రభాస్ అన్న కామెడీ చేసింది అది కూడా ప్రభాస్ అన్న చేసిందే కామెడీ సినిమాకి ఇంకేం లేదు రొమాన్స్ ఉందన్న సినిమాలో ఆయన ఏం చేసిందంటే ఒక ప్రేమక చిత్రం లాంటి కొంచెం రొమాన్స్ పెడదాన్ని చూసిండ్రు పెట్టింది ఈ సినిమాలో మన బస్ స్టాప్ లాంటి సినిమా అరుంధత్తి లాగా చంద్రమోగ్లు కొంచెం భయపెద్దాం అనుకున్నాడు కొంచెం భయపించిండు ఈ మొత్తం మిక్స్ చేసినందుకు ప్రభాస్ అన్నాయి సినిమా మొత్తం ప్రభాషణ నడిపిస్తాడు అది మెయిన్ డిసడ్వాంటేజ్ అసలు సినిమా ఉందన్న అసలు ఒక కథకి కథకి తగ్గట్టు లేదు సినిమా అసలు ఈ బిట్ అయిపోతుందని ఇంకెక్కడికో తీసుకెళ్ళి చూపిస్తాను వేరేది అదొక పావు గంట అట్లా మా సినిమా సీట్లో కూర్చోలాపేమంటారు మెయిన్ కానీ ప్రభాషన్ వచ్చినప్పుడు అలా మాత్రం మాకు కొంచెం హ్యాపీ అనిపించింది ఆయన చూస్తుంటే ఓకే హీరో ఉన్నాడు కదా మన హీరో మనలా ఇచ్చేస్తారని చూస్తున్నాం సినిమా లాగా లాగైపోయింది మూడు గంటలు అలాగా ఫినిష్ చేశారు సినిమా తమ ఏం మ్యాచ్ తమన్నే పట్టుకున్నారేమన్నా తెలుగు ఇండస్ట్రీ ఇంకెవరు లేరు మ్యూజిక్ డైరెక్టర్లు ఏమన్నా తమన్నే మ్యూజిక్ అందరూ నచ్చుతుందా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వారు పరిగణని సాంగ్స్ ఏం బాగాలేదు సినిమాలో ఆయన తీసినవి కదా కొన్ని కొన్ని చూసుకోండి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుండదు కానీ సినిమా పాటలు ఇప్పుడు నచ్చము ఆయన పాటలే కొంచెం బాగు దేవశ్రీభాస్ కదా ఎడీళ్ళ పేరు తెలియదు పెద్ద పెద్ద ఉన్నారు కదన్న తమిళ్లో ఉన్నారు తీసుకొచ్చుకోవచ్చు మనలందరం అవతల ఓడుకుంటారు వాళ్ళు మనం ఓడుకోవచ్చు కదా సినిమా తీయడానికి తమలగారి మ్యూజిక్ అనేది అందరికి నచ్చింది ఏం బాగుంది కమల్ గారిని తక్కువకు వస్తున్నారు ఏమో బడ్జెట్ పరంగా అందుకే తీసుకున్నారేమో తమ్మని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అరికింది నిజంగా దీన్ని బట్టి చూస్తే కొంచెం ఆలోచించాలి మనం కూడా సినిమా మాత్రము ప్రభాస్ అన్న ఈ సినిమాలో కామెడీ చేసినట్టు ఏ సినిమాలు తీయలేదు చేయలేదు సినిమా చాలా బాగుంది యావరేజ్ సినిమా అయితే టూ పాయింట్ సెవెన్ టూ పాయింట్స్ టూ సెవెన్ ఫైవ్ సూపర్ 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 సో సమాధానం చెప్తారు వాళ్ళందరికీ అంటే వేరే సినిమాలో అయిపోవాలని ఈ సినిమా గురించి బ్యాడ్ గా కమెంట్ చేస్తున్నారు అంతే సో సోస్ గారికి స్టోరీ సెట్ కాలేదు అన్నారు స్టోరీ అసలు ఏం లేదన్నా ప్రభాస్ అన్న ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ పక్క ఫుల్ న్యాయం చేసిండు మారుతి కూడా మంచిగా చేసిండు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కోర్స్ హరణ్ అండ్ కామెడీ అన్న హరణ పూర్తి హరర్ కాదు హరణ్ అండ్ కామెడీ ఫుల్ మస్తు ఎంజాయ్ చేస్తారు ఫార్టీ మినిట్స్ అనేది వేరే ప్రపంచంలో తీసుకెళ్తారు ప్రభాస్ అన్నది హీరోయిన్స్ అసలు మంచి వేరే లెవెల్ అన్న నాచన వచ్చే సాంగ్ ఉంది కదా ఫుల్ లైట్ అన్నా చాలా స్లో అనిపించింది ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ లో మ్యూజిక్ బాగుంది మెయిన్ గా తమన్ న్యాయం చేసింది అనిపించింది కొన్ని మిస్ అయినాయి అన్న చాలా వరకు కొన్ని సీన్స్ అయితే చాలా మిస్ అయినాయి డిసప్పాయింట్ అయి ఉన్నాం కొంచెం రాజాసాబ్ అంటే ఓల్డ్ లుక్ లేదు మిగతా అంతా ఉన్నది అనమాట టైలర్ చూపించిన మాదిరి ప్రభాస్కి తగిన క్యారెక్టర్ కాదు అంటున్నారు లేదు ప్రభాస్ సూట్ అయింది కామెడీ టైం అంతా బాగా